నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో మనం నిన్నైతే బండి తీసుకున్నాం కదా, ఈరోజు అయితే ఈ రోజుకి నాకు 30 బండి ముడ్డి కింద అన్నట్టు. సో 30 అయితే వచ్చినాయి. నిన్న తీసుకున్న బండికి అయితే ఈరోజు పూజ చేయించడానికి అయితే బయలుదేరిన. అది కూడా పాలెం దగ్గర, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ, రాయంపేట వాళ్ళకి, రాయచోటి వాళ్ళకి, వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో పాలెం దగ్గర ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది, అక్కడ పూజ చేపిస్తే మంచిదని చెప్పి నేనైతే అక్కడికి వెళ్తాను. నేను మొత్తం బ్యాచ్ బ్యాచ్ వెళ్తున్నాం అనమాట. ఇంట్లో వాళ్ళు రాకూడదని చెప్పి బ్యాచ్ పోతుంది. సో మొత్తానికి మన వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు. సో మా ఇంట్లో అంటే నా తర్వాత ఇంకొక సైజు నాకు ఎదురు వస్తుంది. మధ్య మధ్యలో కామెడీ చేస్తుంటాను, అది మా భాషలే, సో మీకు అర్థం కాదు. ఇంకైతే బయటికి వెళ్దాం, గంగరాజు గారు వెయిట్ చేస్తున్నాడు. సో బయలుదేరదాం పదండి. మన బండి అయితే ఇదే, గంగిగాడ ఆడ వెయిట్ చేస్తున్నాడు. సో ఈ బండి వేసుకొని పోయి ఫస్ట్ పూజ చేయించినామంటే మళ్ళీ తర్వాత ఆడికైనా తిరగచ్చు. ప్రస్తుతానికి ఆడికి తిరగలా కాబట్టి నీట్గా ఉన్నది. సో ఇంకా నేను మా అమ్మని మా వైఫ్ని ఎక్కించుకోవాలి, గంగరాజు గారిని ఎక్కించుకోను. గంగరాజు నా లవరు, నా తమ్ముడు అన్నీ అనమాట. సో పూజ చేయించిన తర్వాత మా అమ్మని ఎక్కించుకుంటా. ఫస్ట్ మా అమ్మని ఎక్కించుకోవాలా, ఎక్కించుకుంటా. ప్రజెంట్ అయితే మన శకునం బాగానే ఉంది, ముందు పక్క చూపిస్తా చూడండి. మన శకునం బాగున్నట్టున్నది, దేవుళ్ళు ఎదురొస్తారు మనకు. ఏది బాగుంది వ్యూ. అశోక్ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, అశోక్ అరిగాడు. ఎందుకంటే వాళ్ళ అత్త వాళ్ళ టీ బొంగు అనమాట అది. ఆడికి వెళ్ళి ఇంకా వాళ్ళకి సలాం చెప్పి రాండి అయినా అని చెప్పి ఇక్కడ ఉన్నారు. చూపి వాళ్ళని. అశోక్ బాబు టమాటా కూర, హరిబాబు 3 నెలలు కువైట్ బాబు. సామాన్లు అయితే వాళ్ళ బండిలో పెట్టాము, ఈ బండిలో పెట్టుకునే దానికి లేదు. సో అందుకోసం సామాన్లు ఆ బండిలో పెట్టినాము. ఆ బండిలో స్కూటీ కదా, స్కూటీలో అయితే కవర్ చేస్తుంది అనమాట. స్కూటీలు అయితే పెట్టినాం, వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు పాలెం దగ్గరికి, మనం కూడా వెళ్ళిపోదాం పదండి. ఇది వచ్చి బ్రిడ్జ్ రాయంపేట రైల్వే స్టేషన్, ఈ రూటే పోవాలన్నమాట. రాయచోటి పోయే రూట్ అనమాట ఇది. దీని నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఈ బ్రిడ్జి చాలా రోజులు అయింది కట్టి. ఈ బ్రిడ్జి పైన చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. దీని కింద రైల్వే స్టేషన్ ఉంది, ఒకసారి చూపిస్తా చూడండి. అదే railway station, Rayampeta railway station. So అదనమాట. ఇక స్ట్రైట్ ఒక 10 కిలోమీటర్లు పోవాలా. ఇదే పాలెం. ఇక్కడ కొన్ని ఇల్లులే ఉంటాయన్నమాట. శ్రీ రంగరాజు పాలెం అంట. ఇదే శ్రీ రంగరాజు పాలెము. కొన్ని ఇల్లులే ఉంటాయి, నెట్ కూడా సరిగా రాదు. ఇక్కడే ఆంజనేయ టెంపుల్ అయితే ఉంది. ఇట్లా స్ట్రైట్గా పోతే ఇంకా రాయచోటి ఘాటు. ఇదే లెఫ్ట్ సైడ్లో చూపి, ఇదే ఆంజనేయ గుడి. సో ఇక్కడైతే పూజ చేద్దాము. ముందు పక్క ఇది పెద్ద ఆంజనేయ ఉన్నాడు చూడండి. సో ముందు పక్క అయితే పెడదాం, పూజ చేపిద్దాము.
పంచముఖి అనుకున్నా కానీ పంచముఖం అయితే కాదు. సర్లే, ఏదైతే మనకు బండి పూజ జరగాలి. సామి అన్నాడని సామి. సో సామి ఉంటాడో లేదో, సామి ఉంటాడో లేదో అని భయపడుతూ వచ్చిన దేవుని దయ వల్ల సామి అయితే ఉన్నాడు. ఇంకా మన పూజకి బండి అయితే సిద్ధం అయిపోయింది అనమాట. రెడీగా ఆంజనేయ స్వామి ఎదురుగా పెట్టినా. సో ఆంజనేయ స్వామి అక్కడ ఉన్నాడు, మన బండి ఈడ ఉన్నది. స్వామికి చెప్పి పూజ చేపించేద్దాం. పూజ సామాన్లు అన్నీ తీసేసుకున్నా, ఏం తక్కువ లేవని నేను అనుకుంటున్నా. పూలు, టెంకాయ, ఆకు, ఒక్క అన్నీ తీసుకున్నా. ఇంకా స్వామి వస్తే ఇక్కడ మాత్రము కోతులు అయితే ఎక్కువ ఉన్నాయి. ఈ వెరకపోయినాయంటే అంతే, మళ్ళీ నా పని, మళ్ళా పోవాలా ఊర్లోకి. ఈ ఆడ పెట్టేద్దాం ఫస్ట్ దేవుడి కాడ, ఆయన చూసుకుంటాడు. అంతే మన ఆంజనేయ స్వామి. సో మనందరి దేవుడు. ఇదంతా మొత్తం అడవి అనమాట. మొత్తం చూడండి, ఇది వెనక పక్క ఖాళీ ప్లేస్. ఇది ఏదన్నా ఫంక్షన్, అదే ఏదైనా ఫంక్షన్ కానీ భోజనాలు కానీ పెట్టేదానికైతే ఇక్కడ పెడతారు. అదంతా అడవే, కొండ ఘాటు ఆ పక్కంతా. బాత్రూమ్ ఉన్నాయి, కాళ్ళు కడుక్కున్నాం. బండి అంటే అక్కడికి తీసుకొని పోదాం స్వామి దగ్గరికి. సెంటర్ స్టాండ్ వేస్తానో వేయలేను అనుకున్నా, కానీ వేసిన.
నీళ్ళు వస్తాయి సార్, నీళ్ళు.
అంటే పెడితే స్వామి గంధం గింధం కొడతాడంట చాలా. సో అది ఆ కవర్లో ఆడున్నా తెలుసు. ఆర్య
నాకు నిమ్మకాయలు.
గంధము కుంకుమ మన సాంప్రదాయం అనమాట. బండి పూజ చేపించాలంటే ఖచ్చితంగా అది వాడాల.
తెచ్చారా గంధం మీరు?
ఆ తెచ్చిన స్వామి ఉండదు అది. బండి చిన్నదైనా పెద్దదైనా.
ఏది సినిమా రేంజ్లో చూద్దామా?
కట్టమంట స్వామి.
అట్లా చారు మూడు వేసేస్తాను.
రా రే.
తీయద్దండి, తీయద్దు.
అయితే మొత్తం గంధం గింధం కొట్టి పూజకైతే రెడీ చేసినాడు స్వామి. లోపల వీడియో రికార్డ్ చేయకూడదంట. సో అందుకోసమే మేమైతే లోపలికి వెళ్ళి పూజ చేయించుకొని, అదే అక్షన అదా అది అంటారు కదా, అర్చన. సో అర్చన చేయించుకొని సో మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. నా బండిని మళ్ళీ చూపిస్తాం మీ అందరికీ. సో దాని తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి మా అమ్మని ఎక్కించుకోవాలి, మా వైఫ్ని ఎక్కించుకోవాలి, బండిలో ఎంతవరకు ఎక్కించుకోవాలి పూజ చేయించిన తర్వాత ఎక్కించుకుందాం అనుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు పూజ చేయించుకొని వస్తా. సో అక్కడైతే అయిపోయింది పూజ. శ్రీ ఆంజనేయ స్వామి. సో ఆయన చూస్తేనే ఒక షివరింగ్ వస్తుంది అనమాట.
పెడితే మనకు అది
ఇక్కడ స్వామి.
ముందు కానీ వెనకలు కానీ.
ముందైనా వెనకైనా కానీ మనం ఇట్లా పెట్టినాం కదా, ఈ చుక్కలు కూడా ఇంపార్టెంట్ అంటుంది.
ఓకే.
ఓం గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే బభూషే సహస్ర అక్షర పరమే వ్యోమన్. ఓం శ్రీ వాహన శక్తి స్వామి దేవత శాంతి శాంతి శాంతి.
సో పూజ అయితే అయిపోయింది. నిమ్మకాయలు దొక్కిస్తాం. 3 సార్లు ముందుకు ఎనికి పోవాలా అవసరం లేదు.
ముందుకే వెళ్ళిపోవాలి.
వచ్చినాయి నిమ్మకాయలు, తొక్కినాయా?
సర్దేసిన ముందు బా ఎనికి బాబు నువ్వు అట్ట ముందుకు పోయి ఆ నిలబెట్టాను.
ఏమో అనుకుంటాం కానీ చాలా బరువు ఉన్నది. పూజ అయితే అయిపోయింది. స్వామికి మనము దక్షిణ ఇద్దాము పూజ చేసిన దానికి. ఆడికి అయిపోతుంది మన పని. ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళి అమ్మని ఒక రౌండు, ఎల్లాన్ని ఒక రౌండు, అదే పెళ్ళాన్ని ఒక రౌండు, ఆడికి కవర్ అవుతుంది. ఇప్పుడే ఇంటికి వచ్చేసిన. దో మా అమ్మ ఆడ కూర్చోంది. ఫస్ట్ రౌండ్ మా అమ్మని అయితే ఎక్కించుకుంటా ఒక రౌండ్ వెళ్దాం. సో మళ్ళీ తర్వాత లెల్లం కాడికి పోదాం. అదే సరేనా? రామా ఒక రౌండ్ పోదాం. మా అమ్మ స్కూటీ ఎక్కేదానికే భయపడుతుంది, ఎంత పెద్ద బండి ఎక్కుతుందో లేదో. ఆడ పెట్టుకో కాలు.
సరే, బాగున్నదా? బాగా కూర్చున్నావా? పదమా? Round complete. మా అమ్మని చూపి, మా అమ్మ ఎక్స్ప్రెషన్ చూడు ఒకసారి ఎట్లున్నాయో. ఫుల్ హ్యాపీ, ఎంజాయ్ పండుగ. అమ్మ రౌండ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మా శత్రువుగా నా పిల్లాన్ని ఎక్కించుకోవాలన్నమాట. సో నా పిల్లాన్ని ఎక్కించుకుంటే ఆడికి వాళ్ళిద్దరి ఫస్ట్ ఎక్కడం సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే పిలుద్దాం. కీర్తి వస్తుంది అంట, వస్తుంది మా ఇంటి ఇల్లాలు. సో మా ఇంటి ఇల్లాలు ఇప్పుడు సిట్టింగ్ చేస్తుంది అనమాట.
కూర్చుందా?
ఎక్కువ ఏం కాదు. సో ఏమైనా ఒక రౌండ్ వేసేసినామంటే ఈ సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. సాటిస్ఫాక్షన్ అవుతుంది అనమాట. సో ఒక రౌండ్ వేసి వస్తా, ఇట్లా పోయి ఇటు తిరుక్కొని వస్తా, నువ్వు రెడీగా ఉండు, కెమెరా పెట్టుకొని, నేను మళ్ళీ ఇట్లా వచ్చేస్తాను.
ఏమ్మా ఏమ్మా
మా అమ్మ తిరిగిందిలే, ఒక రౌండ్ పోయి వచ్చి.
ఫోన్ చేసిందా? ఫోన్ చేసిందా? ఏమ్మ ఆడ తిరిగినావు?
ఎట్టున్నది చెప్పు గట్టిగా.
బాగున్నది.
బాగున్నదా? 3 లక్షలు బాలా?
మళ్ళీ చాలా బాగుంది.
ఉండు, ఫోటో తీసుకోవాలి, ఉండు కూర్చో. చూసినారు కదా, మొత్తానికి మా అమ్మనైతే ఎక్కించేసుకున్నా. నా లెల్లాను నత్తా ఎట్టది, నా పిల్లాన్ని కూడా ఎక్కించేసుకున్నా. మొత్తానికి తిప్పిన వాళ్ళని ఒక రౌండ్. ఇంకా ఎప్పుడు వీళ్ళే తిరిగేది, ఇంకా కాకపోతే అప్పుడప్పుడు వీళ్ళు తిరుగుతారు, ఎప్పుడు నా ఫ్రెండ్స్ తిరుగుతారు. <laughs> సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye.